ఇటీవలి కాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య అధికమవుతుంది. ముఖ్యంగా సినీ సెలబ్రిటీల విడాకులు తీసుకుంటున్నారు. ఈ రోజున ఏ సెలబ్రిటీ విడాకులు ప్రకటిస్తారో అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. తాజాగా సినిమా వారికి ఏమాత్రం తీసిపోని విధంగా టీమిండియా క్రికెటర్లు సైతం విడాకులు తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది టీమిండియా క్రికెటర్లు తమ భార్యలకు విడాకులు ఇచ్చారు. కొంతమంది క్రికెటర్లు ఇదే బాటలో పడిపోతున్నారు. టీమిండియా క్రికెటర్లు విడాకులు తీసుకుంటున్నారనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. Team India star bowler Yuzvendra Chahal వైవాహిక జీవితం గురించి తన కొత్త రోజుల నుంచి అనేక వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. చాహల్ అతని భార్య ధనశ్రీ వర్మ విడాకులు తీసుకుంటున్నారంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. చాహల్ తన భార్యకు ధనశ్రీతో ఉన్న ఫోటోలన్నిటినీ తొలగించారు. ధనశ్రీ కూడా చాహల్ ను అన్ఫాలో చేసింది. అంతకు ముందు ధనశ్రీ వర్మ తన ఇన్‌స్టాగ్రామ్ లో తన పేరు నుంచి భర్త పేరును తొలగించింది. దీంతో అప్పుడే వీరి విడాకులకు పుకార్లు ఊపందుకున్నాయి. మరి ఇప్పుడు ఇద్దరు ఒకరినొకరు అన్ఫాలో చేయడంతో నిజంగానే విడాకులు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరో టీమిండియా మాజీ క్రికెటర్ virender sehwag కూడా తన వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పబోతున్నారంటూ ప్రచారం మొదలైంది. ఆర్తి అహ్లావత్ అనే అమ్మాయిని sehwag రెండు వేల నాలుగులో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరి వైవాహిక జీవితం ఇరవై ఏళ్ల పాటు సజావుగానే సాగింది. అయితే కొంతకాలం నుంచి వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తినట్టు తెలుస్తోంది. గత ఏడాది జరిగిన దీపావళి వేడుకల్లో సైతం sehwag తన ఒక్కరి ఫోటోని మాత్రమే షేర్ చేశారు. తాజాగా వీరిద్దరి ఫోటోలు సోషల్ మీడియాలో ఒకరి ఒకరు అన్ఫాలో చేసుకోవడంపై విడాకుల వార్తలు మరింత బలం చేకూరుతున్నాయి. దీంతో తన భార్య ఆర్తి అల్హావత్ తో sehwag ఇరవై ఏళ్ల వైవాహిక జీవితానికి ఆయన ముగింపు పలుకుతున్నట్లు సమాచారం. మరో team India cricketer Manish Pandey విడాకుల బాట పట్టనున్నారనే ప్రచారం జరుగుతోంది. manish panday కన్నడలో నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న అశ్రితా శెట్టిని ప్రేమించి రెండు వేల పంతొమ్మిదిలో వివాహం చేసుకున్నాడు. అయితే అశ్రితా శెట్టి మనీష్ పాండేకి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తాయని త్వరలోనే ఈ జంట విడాకులు తీసుకోబోతుందంటూ ప్రచారం జరుగుతోంది. ఈ జంట కూడా సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేయడంతో పాటు పెళ్లి ఫోటోలు కూడా డిలీట్ చేశారు. దీంతో ఈ జంట కూడా విడాకులు తీసుకోవడంతో ఖాయమంటూ క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇందుకు కారణం కూడా వీరిద్దరూ సోషల్ మీడియాలో తమ పెళ్లి ఫోటోలను తొలగించడమే. ఇలా ఈ ముగ్గురు క్రికెటర్లు సంబంధించిన విడాకుల వార్తలు ఇప్పుడు నెట్టింట జోరుగా వైరల్ అవుతున్నాయి.